గంగవరం పోర్టు యొక్క అక్రమాలపై అనేక విషయాలు లేవనెత్తుతూ ఉన్నాం. ఆ విషయాలన్నిటి మీద కూడా కంట్రోల్ అండ్ ఆడిటర్ జనరల్ కూడా అనేక అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ వచ్చారు. దాని మీద పబ్లిక్ అకౌంట్స్ కమిటీ వేశారు. వాళ్ళు కూడా తమ యొక్క అనేక అనుమానాలు గంగవరం పోర్టు రాష్ట్ర ప్రభుత్వం మధ్య కుదురుతున్నటువంటి ఒప్పందాలు కానీ, వాళ్ళిద్దరి మధ్య జరుగుతున్నటువంటి చర్చలు కానీ, చట్టాలని వ్యతిరేకిస్తూ నిబంధనలకు విరుద్ధంగా గంగవరం పోర్టు యాజమాన్యానికి అడుగడుగున లాభాలు చేకూర్చేటటువంటి విధంగా రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు నష్టం జరిగేలాగా జరిగినటువంటి అనేక వడంబడికల మీద మేము అనేక విషయాలు లేవనెత్తాం. దాని మీద కంట్రోల్ అండ్ ఆడిటర్ జనరల్ లేవనెత్తినటువంటి అంశాల మీద పబ్లిక్ అకౌంట్స్ కమిటీ కూడా అనేక అనుమానాలు అనేటువంటి వ్యక్తం చేసినాయి. ఆ అనుమానాలన్నిటి నివృత్తి కోసం రాష్ట్ర ప్రభుత్వానికి పబ్లిక్ అకౌంట్స్ కమిటీ అనేక ప్రశ్నల రూపంలో ఒక లేఖ అనేటువంటి పంపించడం జరిగింది. వాటికి రాష్ట్ర ప్రభుత్వం దాటవేస్తూ వాళ్ళు చేసినటువంటి అక్రమ చర్యల్ని మద్దతు తెలియజేస్తూ ఆ లేఖ అనేటువంటిది తిరిగి పబ్లిక్ అకౌంట్స్ కమిటీకి పంపించడం జరిగింది.